Welcome to BNR Properties. Present మనకు ఒక హెచ్ఎండిఏ లేఅవుట్లో కన్స్ట్రక్షన్ చేసిన ఒక ఇండిపెండెంట్ హౌస్ సేల్కి వచ్చిందండి. సో మనకు మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది, ఇళ్ల మధ్యలో ఉంటుంది. అలాగే G+1 permission కూడా అవైలబుల్లో ఉందండి. ఇల్లు డైరెక్ట్ ఓనర్ ప్రాపర్టీ అండి. మధ్యలో ఎవ్వరికి ఒక్క రూపాయి కూడా కమిషన్ ఇవ్వనవసరం లేదండి. డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇస్తాము, ఓనర్ నెంబర్కు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోవచ్చు. సో అలాగే మనకు ఈ ఇంటికి 80% బ్యాంక్ లోన్ కూడా తీసుకోవచ్చు. ఇంటి ముందు మనకు 30 ఫీట్ రోడ్డు ఉంటుంది. ఇంటికి సంబంధించిన డీటెయిల్స్ అన్ని మేము క్లియర్గా వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తామండి. దయచేసి వీడియో మొత్తం చూడండి. వీడియో మొత్తం చూసినట్లయితే ఇల్లు ఎక్కడ ఉన్నది, ఎంత డిస్టెన్స్లో ఏమున్నది, ప్రైస్ ఎంత అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాము. సో ఒక్కసారి వీడియోలోకి వెళ్ళినట్లయితే ఎగ్జాక్ట్గా మనం ఇక్కడ చూస్తున్న ఇదే ఇల్లు అండి అమ్మేది. మనకు నియర్ బై కూడా చూసుకోవచ్చండి. ఆల్రెడీ అపార్ట్మెంట్స్ ఉన్నాయి, అలాగే ఇండిపెండెంట్ హౌసెస్ ఉన్నాయి. సో కొత్తగా డెవలప్ అవుతున్న ప్రైమ్ లొకేషన్లో ఉంటుందండి. సో మనకు ఇంటి ముందు వచ్చేసి మనకు 30 ఫీట్ రోడ్డు ఉంటుంది. సో ఇది వచ్చేసి కార్ పార్కింగ్ అండి. మనం కార్ పార్కింగ్లో చూసుకోవచ్చు. ఫాల్ సీలింగ్ ఇచ్చారు, ఫాల్ సీలింగ్ లైట్స్ ఇచ్చారు. అలాగే మనకు పార్కింగ్ కూడా చాలా స్పేసెస్గా ఇచ్చారు. సో మనకి ఇక్కడ మెట్ల కింద వచ్చేసి మనకు ఇక్కడ వాష్ ఏరియా ఇచ్చారండి. ఇక్కడ టోటల్గా ఇల్లు వచ్చేసి 113 గజాలలో కన్స్ట్రక్షన్ చేశారు. వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. సో మనం ఇది వచ్చేసి హాల్ అండి. మనం హాల్లో కూడా చూసుకోవచ్చు. ఫాల్ సీలింగ్ ఇచ్చారు, ఫాల్ సీలింగ్ లైట్స్ ఇచ్చారు, అలాగే మనకు ఫాల్ సీలింగ్ డిజైన్ ఇచ్చారు. సో మనకు ఇక్కడ లెఫ్ట్ సైడ్ వచ్చేసి మనకు ఒక విండో కూడా ప్రొవైడ్ చేశారండి. ఇక్కడ నుంచి మనకు వెంటిలేషన్ కూడా వస్తుంది. అలాగే మనకు ఇది వచ్చేసి టీవీ యూనిట్ అండి. మనకు చాలా స్పేసెస్గా ఉంటుందండి. హాల్ కానీ, బెడ్రూమ్ కానీ, కిచెన్ కానీ. ప్రైస్ కూడా మనకు చాలా రీజనబుల్ ప్రైజే చెప్తున్నారు. సో మనకు 80% బ్యాంక్ లోన్ కూడా తీసుకోవచ్చండి. ఎందుకంటే ఇది హెచ్ఎండిఏ అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేసిన ఇల్లు కాబట్టి 80% ఏ బ్యాంక్లో అయినా లోన్ ఇస్తారండి ఈ ఇల్లుకు. ఇది వచ్చేసి మనకు కామన్ వాష్రూమ్ అండి. కామన్ వాష్రూమ్ మనకు ఇండియన్ టాయిలెట్ ఇచ్చారు. సో ఇది వచ్చేసి ఒక బెడ్రూమ్ అండి. సో మనకు ఈ బెడ్రూమ్లో కూడా మనకు యాస్టీస్గా మనకు ఫాల్ సీలింగ్ ఇచ్చారు, ఫాల్ సీలింగ్ లైట్స్ ఇచ్చారు. అలాగే మనకి ఇటు సైడ్ వచ్చేసి సెల్ఫ్లు ఇచ్చారు. అలాగే మనకు ఇక్కడ నుంచి వెంటిలేషన్ ఎయిర్ రావడానికి మనకు ఒక విండో కూడా ఇచ్చారండి. యూపీవీసీ విండో విత్ గ్రిల్తో ఇచ్చారు. దీంట్లో మనకు అటాచ్డ్ వాష్రూమ్ ప్రొవైడ్ చేశారు. ఇది అటాచ్డ్ వాష్రూమ్ అండి దీంట్లో.
ఇది వచ్చేసి మనకు డైనింగ్ ఏరియా అండి. సో మనం డైనింగ్ ఏరియాలో కూడా చూసుకోవచ్చు అండి. మనకు ఫాల్ సీలింగ్ ఇచ్చారు, ఫాల్ సీలింగ్ డిజైన్ కానీ ఫాల్ సీలింగ్ లైట్స్ ఇచ్చారు. అలాగే మనకు డైనింగ్ ఏరియా నుంచి ఇక్కడ మనకు ఒక విండో కూడా ప్రొవైడ్ చేశారు. సో ఇది వచ్చేసి ఓపెన్ కిచెన్ అండి. మనకు స్పేసియస్గా ఓపెన్ కిచెన్ ఇచ్చారు. అలాగే మనకు kitchen and puja room separate separate ఇచ్చారండి. మనకు కిచెన్లో ఒక యూపీవీసీ విండో ఇచ్చారు. అలాగే మనకు పూజా రూమ్లో కూడా ఒక విండో ఇచ్చారండి. సో మనకు 100% వాస్తు ప్రకారం కన్స్ట్రక్షన్ చేసిన ఇండిపెండెంట్ హౌస్ అండి ఇది. సో ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. మనం చిల్డ్రన్ బెడ్రూమ్లో కూడా చూసుకోవచ్చండి. మనకు దీంట్లో కూడా యాస్టీస్గా మనకు ఫాల్ సీలింగ్ ఇచ్చారు, ఫాల్ సీలింగ్ లైట్స్ ఇచ్చారు, ఫాల్ సీలింగ్ డిజైన్ ఇచ్చారు. అలాగే మనకు ఈ చిల్డ్రన్ బెడ్రూమ్లో కూడా మనకు ఒక యూపీవీసీ విండో ఇచ్చారు. సో మనకు బ్యాక్ సైడ్ ఒక డోర్ ఇచ్చారండి మనకు చిల్డ్రన్ బెడ్రూమ్ నుంచి. సో ఈ బ్యాక్ సైడ్ మనకు ఒక వాష్ ఏరియా కూడా ఇచ్చారు ఇక్కడ. నేను ఒక్కసారి మీకు క్లియర్గా మెన్షన్ చేసి చూపిస్తానండి ఇల్లు ఎక్కడ ఉన్నది, ఎంత డిస్టెన్స్లో ఏమున్నది అనేది. మేము డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇస్తాము, ఓనర్ నెంబర్ కూడా కాల్ చేయొచ్చు. ఎగ్జాక్ట్గా ఇల్లు వచ్చేసి ఇట్లా ఉంటుందండి. టోటల్గా ఇది 113 స్క్వేర్ యార్డ్లో కన్స్ట్రక్షన్ చేశారు. మనకు వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది 2BHK house. మనకు ఆపోజిట్ వచ్చేసి మనకు 30 ఫీట్ రోడ్డు ఉంటుంది. మనకు ప్రైస్ విషయానికి వచ్చినట్లయితే కేవలం 59 లక్షలు మాత్రమే చెప్తున్నారండి. రేటు ఇంకా తగ్గిస్తారు. 80% బ్యాంక్ లోన్ కూడా తీసుకోవచ్చు. మనకు ఇల్లు వచ్చేసి హైదరాబాద్ ఉప్పల్ నుండి ఘట్కేసర్ వెళ్తుంటే సో మధ్యలో మనకు నారపల్లి ఉంటుందండి. నారపల్లి దగ్గర కుర్రెముల విలేజ్లో ఉంటుందండి. సో మనకు ఈ ఇల్లు వచ్చేసి మనకు హెచ్ఎండిఏ లేఅవుట్లో కన్స్ట్రక్షన్ చేసిన ఇల్లు అండి. హైవేకు జస్ట్ మనకు వరంగల్ హైవే అండి. వరంగల్ హైవే దగ్గరలో ఉంటుంది. ఇటు రైట్ సైడ్ వెళ్ళినట్లయితే మనకు ఘట్కేసర్ వస్తుంది, అలాగే వరంగల్ వస్తుంది. లెఫ్ట్ సైడ్ వెళ్ళినట్లయితే ఉప్పల్ మెట్రో స్టేషన్ వస్తుంది. సో మనం ఇంటి దగ్గర నుండి ఉప్పల్ మెట్రో స్టేషన్కు కేవలం 15 మినిట్స్లో రీచ్ కావచ్చు అండి. 15 నిమిషాల్లో ఉప్పల్ మెట్రో స్టేషన్ రీచ్ కావచ్చు. అలాగే మనకు 7 మినిట్స్లో వరంగల్ హైవేకు రీచ్ కావచ్చు అండి మన ఇంటి దగ్గర నుండి. సో మనకు ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఒక 10 మినిట్స్ 10 నిమిషాల డిస్టెన్స్‌లోనే మనకు స్కూల్స్ ఉన్నాయి, కాలేజెస్ ఉన్నాయి, హాస్పిటల్స్ ఉన్నాయి. అలాగే మనకు ఇంజినీరింగ్ కాలేజెస్ ఉన్నాయి, మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ ఉన్నాయి. అలాగే మనకు సాఫ్ట్‌వేర్ కంపెనీ ఇన్ఫోసిస్ ఉన్నది, జెన్‌ప్యాక్ ఉన్నది. అన్ని విధాలుగా మంచి ప్రైమ్ లొకేషన్‌లో ఉంటుందండి ఇల్లొచ్చేసి. మనకు ఏరియాలో ఎలాంటి పొల్యూషన్ ఉండదండి. ఎందుకంటే హెచ్ఎండిఏ లేఅవుట్ కాబట్టి రోడ్స్ కూడా మనకు అన్ని 30 ఫీట్ రోడ్డు, 40 ఫీట్ రోడ్లున్నాయి. సో, మనకు ఔటర్ రింగ్ రోడ్ కూడా మనకు కేవలం 10 నిమిషాల్లో రీచ్ కావచ్చండి ఇక్కడ నుండి. చాలా దగ్గరలో ఉంటుంది. సో, ఓవరాల్‌గా చూసుకున్నట్లయితే 113 గజాల్లో కన్స్ట్రక్షన్ చేస్తుర్రు. 59 లక్షలు చెప్తున్నారు. రేటు ఇంకా తగ్గిస్తారు. లోన్ కూడా తీసుకోవచ్చు. సో, మీకు ఒకసారి డైరెక్ట్ ఓనర్ నంబర్ ఇస్తానండి. ఓనర్ నంబర్‌కు కాల్ చేయండి. మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. సో, ఇప్పుడు మనం చూస్తున్నది ఇది ఓనర్ నంబర్ అండి. 9010763982 ఇదండి. మీకు 2 మొబైల్ నంబర్లు ఇస్తున్నాను ఓనర్‌యి. 9505992027. సో, ఈ 2 మొబైల్ నంబర్లు ఓనర్ నెంబర్ అండి. ఎవరైనా ఇంటికి సంబంధించిన డీటెయిల్స్‌కు డైరెక్ట్ ఓనర్ కాల్ చేయండి. మరిన్ని డీటెయిల్ తెలుసుకోవచ్చండి. సో, అలాగే ఎవరైనా తక్కువ బడ్జెట్‌లో ఇండిపెండెంట్ హౌస్ గానీ, ఓపెన్ ప్లాట్ గానీ తీసుకోవాలనుకుంటే మన దగ్గర చాలా ప్రాపర్టీస్ అవైలబుల్‌లో ఉన్నాయండి. తక్కువ బడ్జెట్‌లో ఉన్నాయి. మంచి ప్రైమ్ లొకేషన్స్‌లో ఉన్నాయి. సో, ఇలాంటి ప్రాపర్టీస్ మరిన్ని కావాలనుకుంటే మా ఛానల్‌ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎవరైనా ప్రాపర్టీ అమ్మాలనుకున్నా సరే మా ఛానల్ ద్వారా మేము చాలా మంచి ప్రైస్ ఇప్పిస్తామండి మా ఛానల్ ద్వారా. సో, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి.